వాళ్ళని ఆపకండి, వాళ్ళని స్టాఫ్ ఆపకండి. ఎందుకంటే పద్ధతి కాదు వాళ్ళు. నేను చెప్పాను కదా,
నేను చెప్పేది వింటురా? నేను చెప్పే నేను చెప్పేది వింటురా? నేను మాట్లాడుతున్నా భయ్, ఆయన ఎంగేజ్ వస్తుంది. నేను చెప్తున్నా ఒక విషయం, స్టాఫ్ మాత్రం ఆపరికి పోదు.
మీరే చెప్తున్నారు, ఎవరు ఆపలేదు, మీరే చెప్తున్నారు.
ఎవరు ఏమని ఈ పిల్లవాడు అంటే
ఎవరు ఆపింది స్టాఫ్? ఎవరు
ఎవరు? ఆపినందుకే నేను ఆపినందుకే నేను వచ్చిన ఇర్ఫాన్ భాయ్, నేను ఆపినందుకు
జన్మదిన సందర్భంగా టిఆర్ఎస్ పార్టీ సంబంధించిన కార్యకర్తలు, అదేవిధంగా పట్టణంలో ఉన్నటువంటి ప్రముఖులు, వారి యొక్క అభిమానులు అందరూ కూడా బ్యానర్ల ద్వారా శుభాకాంక్షలు తెలిపి ప్రతి సంవత్సరం ఇరవై మూడు సంవత్సరాలుగా రక్తదాన శిబిరం, ఇరవై ఒక్క సంవత్సరాలుగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేస్తుంటే దానికి మద్దతుగా చాలా మంది బ్యానర్లు పెట్టుకోవడం జరిగింది. రండి రక్తదానం చేయండి ఒక బర్త్డే సందర్భంగా. నిన్న కమిషనర్ గారు నిన్న సాయంత్రం నేను పర్సనల్ గా ఫోన్ చేసి, సార్ ఈ యొక్క బ్యానర్లు ఎవరైతే కట్టినరో వాళ్ళే తీస్తారు, మన సిబ్బందిని అక్కడ పంపకండి, మీరు దయచేసి మీ సిబ్బందిని మీ సిబ్బంది పని మీరు చేసుకోవాలి. ఎవరైతే కట్టినరో వాళ్ళు కూడా కూలి పని చేసే వాళ్ళు కట్టుకునే వాళ్ళు, కట్టెలు కానీ పోతాయి కాబట్టి వాళ్ళే తీస్తారని క్లియర్ గా చెప్పినాం. సరే మంచిది అన్నాడు. ఈ రోజు పొద్దున తెల్లవారుజాము నాలుగున్నర గంటలకు కట్టెలు మొత్తం పీకేసి ఒక్క బ్యానర్ లేదు. వాళ్ళు ఎవరైతే కట్టినరో మేదర్ సంఘం వాళ్ళు వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. ఆయన కమిషనర్ గారికి ఫోన్ చేసి ఆయన ఫోన్ ఎత్తాడు, శానిటరీ ఇన్స్పెక్టర్ ఫోన్ చేస్తే ఏం తీపిఎం సార్ అని చెప్పి మళ్ళీ అర్ధ గంట తర్వాత అట్లే తీసుకుంటే మళ్ళీ ఫోన్ చేస్తే ఫోన్ స్విచ్ ఆఫ్ పెట్టుకున్నాడు. అధికారులు ఎవరు ఫోన్ అందుబాటులో లేకుండా కక్షపూర్తిగా వ్యవహరిస్తూ కేవలం ఇది రాజకీయ ప్రేరేపితంగా జరిగిన పని. ఇది కమిషనర్ గారు చేసిన ఇదేంది, బ్యానర్ తీసే పని కమిషనర్ కాదు, శానిటరీ ఇన్స్పెక్టర్ది బ్యానర్ తీసే పని కాదు, బ్యానర్లు తీసే పని టౌన్ ప్లానింగ్ అధికారులది. నగరంలో ట్రాఫిక్ ఏమైనా అంతరాయం జరుగుతుంటే ఎవరైనా ఆస్తులకు అడ్డమైతే టీపీఓ గారికి కంప్లైంట్ ఇస్తే సదరు వ్యక్తి టీపీఓ గారు వచ్చి ఆ యొక్క బ్యానర్ పెట్టిన వ్యక్తికి నోటీస్ ఇచ్చి నువ్వు తొలగించుకో అని చెప్పిన తర్వాత అప్పుడు వినకుంటే అప్పుడు అధికారికంగా సిబ్బందిని తీసుకుపోయి తీయాల్సిన అవసరం ఉంది. కానీ ఇక్కడ ఎవ్వరికి ఇంటిమేషన్ లేకుండా కేవలం ఎవరి మెప్పు కొరకు కమిషనర్ పనిచేస్తున్న వచ్చి సమాధానం చెప్పాలి. ఖచ్చితంగా ఆ బ్యానర్లు ఎక్కడి నుంచి అయితే తొలగించారో అక్కడ మళ్ళీ కట్టిన దాకా ఈ ధర్నా ఆగదు. టీఆర్ఎస్ పార్టీ కార్యకర్త పూర్తిగా మనోభావాలు దెబ్బతిన్నాయి. గడిచిన రెండు సంవత్సరాలుగా ఇట్లే జరుగుతుంది. అయినా మనసు చంపుకొని మేము అందరం కూడా శాంతియుతంగా ఉన్నాం. ఇంతకు ఇంత దౌర్జన్యం వివరిస్తే మాత్రం దీని పరిణామాలు తీవ్రంగా ఉంటాయి. పూర్తి కమిషనర్ బాధ్యత వహించాలి. కమిషనర్ దీనికి సమాధానం చెప్పి ఆ బ్యానర్లు యథాస్థానంలో కట్టిన తర్వాత మా కార్యకర్తలు, మా నాయకులు, మా లక్ష్మారెడ్డి గారి అభిమానులు, ఊర్లో పెద్దలు అందరూ కలిసి ఎవరైతే కట్టినరో వాళ్ళకి చెప్తారు, వాళ్ళు వచ్చి తీస్తారు. ఇది పద్ధతి. కానీ ఎవరంతా వాడి ఇష్టం ఉన్నట్టు పీక్కొని పోయి అమ్ముకుంటే ఇప్పుడు ఎవరు తీసినట్లు లెక్క? ఏ అధికారికి అప్పచెప్పినావు నువ్వు? నీకు చైర్మన్ చెప్పిండ్రా, వైస్ చైర్మన్ చెప్పిండ్రా కమిషనర్ గారికి? ఎవరు చెప్తే నువ్వు ఆదేశాలు పాటిస్తున్నావు? మున్సిపల్ కమిషనర్ గారు, మున్సిపల్ చైర్మన్ గారిది, వైస్ చైర్మన్ గారిది, పాలక మండలిది, ఆయన ఒబే చేయాలి ఆర్డర్స్. ఇష్టం వచ్చినట్టు ఎవరంటే ఎవరు చెప్తే వాళ్ళు చెప్తే నీకు బ్యానర్లు విప్తా అంటే ఈ పద్ధతి కాదు. టీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో ధర్నా పెడుతున్నాం. అధికారులు ఇక్కడ ఎవరు పోలీసు లేనప్పటికీ వాళ్ళు వచ్చి ఆ బ్యానర్లు కట్ యథాస్థానంలో కట్టేంత వరకు ఈ ధర్నా ఇట్లా కొనసాగుతుంది. జై Telangana. Down down.
Commissioner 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 commissioner.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం.
తొలగించిన బ్యానర్లు యథాస్థానంలో, తొలగించిన యథాస్థానంలో,
కమిషనర్, కమిషనర్, కమిషనర్.
తొలగించిన బ్యానర్లు యథాస్థానంలో, తొలగించిన బ్యానర్లు యథాస్థానంలో, తొలగించిన బ్యానర్లు యథాస్థానంలో. నిరంకుశ వైఖరి కమిషనర్, నిరంకుశ వైఖరి అవలంబిస్తున్న కమిషనర్, కమిషనర్, కమిషనర్.
ఈరోజు తలలు పెడతారు. మాజీ మంత్రి జడ్చర్ల అభివృద్ధి ప్రదాత నిన్న బర్త్డే చూసి ఓర్వలేక, ప్రజా చూసి ఓర్వలేక ఇట్లాంటి చిల్లర మల్ల రేషాలు వేసుకుంటా, మరి ఇది రాజకీయంలో ప్రజాస్వామ్యంలో ఇట్లాంటి పరిస్థితి ఉంటుందా అని ఒకసారి ఊహించుకోవాలి. ఇట్లాంటి పనులు చేసి ప్రజల్లో ఉన్న లక్ష్మారెడ్డి గారికి ఉన్న గౌరవాన్ని తొలగిస్తాం అనుకుంటే అది పొరపాటే. మరి ఇట్లాంటి బ్యానర్లు కాదు, ప్రజా తీర్పులో వెయిట్ చేయాలి. మరి ఈయన ఎమ్మెల్యే గారు దీంట్లో ఇన్వాల్వ్ అయ్యి కొంతమంది చెంచాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ప్రెజర్ చేసి పని చేసారని చెప్పి మేము ఆరోపణ చేస్తున్నాము. ఇట్లాంటి ముమ్మాటికి ప్రజాస్వామ్యాన్ని అణచివేసే కుట్ర, ఎందుకంటే ఇట్లాంటి దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. మళ్ళీ రానున్న రోజుల్లో ఇదే ఇట్లానే జరిగితే మరి పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయని సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఇగో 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 ఆగో శ్రీను, ఇగో ఇగో వాళ్ళకి చెప్పి కమిషనర్ ఎట్లయితే రాజ్ ఆయన ఏజెంట్, పోలీసు వాళ్ళు కూడా దాని ఏజెంట్.
డబ్బులు కూడా కట్టాం మనము, డబ్బులు కూడా కట్టాం మనము.
ఆ సార్ చెప్పాల్సిన అవసరం లేదు. మనం ఇప్పుడు అన్న అన్న ఒక్కసారి ముందరికి రండి. జడ్చర్ల వాస్తవాన్ని చెప్తున్నాము, జడ్చర్లగా ఉండే మంచి మంచి మహానుభావులు ఎమ్మెల్యేలుగా చేసిపోయారు. కానీ ఏ రోజు కూడా ఇంత దౌర్భాగ్యమైన పరిస్థితి జడ్చర్లలో లేకుండా. అరే ఈ రోజు శ్వేతా మేడం సంవత్సరం వర్ధంతి జరిగితే సాయంత్రం వరకు ఒక ఆడిపిల్ల బ్యానర్లు సాయంత్రం వరకు తీపిచ్చిన దౌర్భాగ్యమైన పరిస్థితి ఈ రోజు ఈ టౌన్ లో దాపురించింది. ఈ రోజు వర్ధంతి కార్యక్రమానికి కట్టిన బ్యానర్లు ఆమె ఏ ఊరి గుడి చూసినా శ్వేతా మేడం డబ్బులు ఆ ఊరు గుడికి పోయినాయి, ఏ ఊరు బొడ్రాయి చూసినా శ్వేతా మేడం గారి డబ్బులు ఆ బొడ్రాయికి పోయినాయి, ఏ ఇంట్లో ఒక పుట్టు చీర జరిగినా ఆడ శ్వేతా మేడం పేరు వినిపించింది. అరే మంచితనానికి మారుపేరుగా ఉన్న కుటుంబం ఈ రోజు లక్ష్మారెడ్డి గారి కుటుంబం. మరి ఎలాంటి రాజకీయ పదవి లేకున్నా జడ్చర్ల నెల రోజులు వాళ్ళ బ్యానర్లు పెట్టిర్రా లేదా?
బ్యానర్లు అన్న వాళ్ళు కాంట్రాక్ట్ బ్యానర్లు ఏమో రెండు నెలలు ముందు పెడుతుండ్రు. మా మొత్తం నైట్ తీసి పడగొట్టాం.
ఈ రోజు ఈ కక్ష సాధింపు చర్యలు జడ్చర్ల మంచివి కాదు. జడ్చర్ల ప్రజలకు రెండు చేతులు జోడించి ఈ రోజు ప్రాధేయపడుతున్నాము.
గంట సేపు తీస్తున్నారు అయితే.
జడ్చర్లలో జరిగే ప్రతి పరిణామాన్ని మీరు గమనించండి. ఈ రోజు రాజకీయాలు లేకుండా ప్రశాంతంగా ఉండే జడ్చర్లలో ఈ రోజు కక్షలు ప్రేరేపిస్తూ ఈ రోజు బ్యానర్లు తీపియడం అయితేనేమి, ఈ రోజు టిఆర్ఎస్ పార్టీ నాయకుల పైన దొంగ కేసులు. ఈ రోజు ఇరవై రెండు సంవత్సరాలుగా లక్ష్మారెడ్డి గారి పుట్టినరోజును జడ్చర్ల ప్రజలు పార్టీలకు అతీతంగా, కుల మతాలకు అతీతంగా నిర్వహిస్తున్నారు. మరి గత సంవత్సరం నుంచే ఫిబ్రవరి నెల వచ్చిందంటేనే థర్టీ పోలీస్ యాక్ట్ వస్తుంది. మరి ఎస్పీ గారిని కూడా మేము ఒక్కటే ప్రశ్నిస్తున్నాం, ఏవైనా అవాంఛనీయ సంఘటనలు జరిగినా, ఏవైనా అల్లర్లు జరిగితే థర్టీ పోలీస్ యాక్ట్ పెట్టాలా? అంతేగాని నీ ఇష్టం వచ్చినట్టు రాత్రికి రాత్రి థర్టీ పోలీస్ యాక్ట్ పెడతాము అని చెప్పని గత సంవత్సరంలో పది మంది టిఆర్ఎస్ నాయకుల మీద క్రిమినల్ కేసులు పెట్టిరు. ఎందుకు? ర్యాలీ నిర్వహించినందుకు. ఒక సిఐ కూడా ట్రాన్స్ఫర్ అయిండు, చెప్పుకుంటే సిగ్గుచేటు. ఈ రోజు పోలీసులు కూడా బాగా ఆలోచన చేసి పని చేయాలి. రేపు రాబోయేది టిఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం. ఖచ్చితంగా మా లీడర్లు కూడా చెప్తున్నారు, మీరు ఎవరికో తొత్తుల్లాగా పనిచేసి ఈ రోజు అమాయకులను బలి చేద్దాం, అమాయకుల పైన దొంగ కేసులు, తప్పుడు కేసులు పెడతామంటే మాత్రం రేపు మీరు ఇక్కడి నుంచి పోయినా కూడా మిమ్మల్ని ఎక్కడా కూడా వదిలిపెట్టే ప్రసక్తి ఉండదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఈ రోజు నిన్న జరిగిన ర్యాలీ పైన ఈ రోజు కూడా కేసు పెట్టినామని చెప్పని పత్రికా మిత్రులకు ఇచ్చి సిగ్గుచేటండి. పన్నెండు వందల తొంభై ఆరు యూనిట్ల రక్తం ఇవ్వడానికి నిన్న ఈడ ఒక పండుగ జరిగింది. ఆ పండుగకు ఈ ర్యాలీ అనేది తోడ్పాటైంది. వాళ్ళ అభిమానం కొద్ది బ్యానర్లు కట్టుకున్నారు, వాళ్ళ అభిమానం కొద్ది కేకులు, ఎక్కడ కూడా ఎవరిని ఇబ్బంది పాలు చేయలేదు జడ్చర్ల ప్రజలు. కానీ కక్ష సాధింపు చర్యలు మంచిది కాదు. జడ్చర్లలో ఉన్న అక్కా చెల్లెళ్లను ప్రతి ఒక్కరిని రేపు రాబోయే ఏ ఎలక్షన్ అయినా ఒక్కసారి ఆలోచన చేయండి. ఇలాంటి వాళ్ళు ఉంటే మంచిదా కాదా అనేది కూడా ఒక్కసారి ఆలోచన చేయండి అని చెప్పని చెప్తున్నాం. ఈ బ్యానర్లు తీయడం అనేది మంచి పద్ధతి కాదు, మంచి సంస్కృతి కాదు. ఈ రెచ్చగొట్టే విధానం అంతకంటే మంచిది కాదు. ప్రశాంతంగా ఉన్న జడ్చర్లను ఈరోజు అల్ల కల్లోలం చేయడమే దీని యొక్క ఉద్దేశం. కాబట్టి దయచేసి విరమించుకోవాలి. కమిషనర్ వచ్చి వెంటనే క్షమాపణ చెప్పాలి. యథాస్థానంలో బ్యానర్లను మొత్తం ప్రతిష్ఠించాలి.
మా నేత లక్ష్మారెడ్డి గారు జన్మదినం పురస్కరించుకొని పన్నెండు వందల తొంభై ఆరు మంది రక్తదానం చేస్తే అది చూసి అధికార పార్టీ నాయకులు ఓర్వలేక రాత్రికి రాత్రే స్కెచ్ చేసి మున్సిపల్ అధికారులతో కుమ్మక్కయ్యి మున్సిపల్ అధికారులకు ఒత్తిడి చేసి బ్యానర్లు పీకిపిచ్చిండ్రు. ఈ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద చర్యలు తీసుకోవాలి. మేము వాళ్ళు బ్యానర్లు కడితే ఎప్పుడన్నా మేమేమన్నా ఎప్పుడన్నా బ్యానర్లు తీపిచ్చినామా? వాళ్ళు నెలలు నెలలు రెండు రెండు నెలలు బ్యానర్లు పెట్టుకుంటే కూడా ఏ రోజు కూడా మేము అబ్జెక్షన్ చేయలే. మేము అధికారంలో ఉన్నప్పుడు కూడా ఏ రోజు చేయలేదు, ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా మేము ఏం అంటలేము. అయినా కానీ మా బ్యానర్లు నిన్న బర్త్డే అయిపోయి నిన్న రాత్రి బర్త్డే అయిపోతే రాత్రి పన్నెండు గంటల తర్వాత బ్యానర్లు వీకిపోయడం అనేది మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద కేసులు బుక్ చేపియాలి. ఎందుకంటే మా బ్యానర్లు వీకిపించింది వాళ్ళు, కమిషనరు, కాంగ్రెస్ పార్టీ నాయకులు ఇద్దరి మీద కేసులు బుక్ చేయాలి. ఎందుకంటే మా బ్యానర్లు మేము కోట్ల రూపాయలు పెట్టి మేము బ్యానర్లు కడితే మేము స్వచ్ఛందంగా మేము బ్యానర్లు కట్టినాం, మేము అభిమానంతో. మీరు బ్యానర్లు ఎట్లా వీకిపించిండ్రు? మీ మీ రేపు రెండేళ్ల తర్వాత మా ప్రభుత్వం వస్తుంది, మీ మీద కూడా మేము అట్లా కళ్ళెర్రగా చేస్తే మీరు ఈడ ఉండలేరు, మీరు ఈడ మీరు మీరు ప్రతిపక్షంలో కూడా కూర్చోలేని పరిస్థితి అవుతుంది. కావున ఎట్లయితే బ్యానర్లు వీకిపించిండ్రో మళ్ళీ అదే విధంగా కట్టియాలి. ఆ కట్టించే వరకు మేము లేవం, ఇక్కడనే.